BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వికలాంగ వృద్ధ దంపతుల తాత్కాలిక గృహ నిర్మాణంకు ఆర్థిక సహాయం అందజేసిన సమతా సైనిక్ దళ రాష్ట్ర అధికార ప్రతినిధి సి రంగయ్య. కర్నూలు జిల్లా నందవరం మండల పరిధిలోని అలాహర్వ గ్రామంలో దళిత కుటుంబానికి చెందిన మాల ఈరమ్మ భర్త మాల ఓబులేసు దంపతులు ఉండటానికి చోటు లేక ఎండా వానకు తడుస్తున్న వారిని చూసి పెద్దలు సర్పంచ్ అదే దళిత కాలనీతో పాటు ఇంటిని నివాసం కోసం ఏర్పాటు చేశారు. అయితే వర్షానికి పూర్తిగా కారడంతో ఎప్పుడు కూలిపోతుందోనని పెద్దలు ఇంటిని ఖాళీ చేయాలని, ఏదైనా ప్రమాదం జరగచ్చని సమాచారంతో ముందుగానే ఖాళీ చేయించారు. ఇద్దరికి వయసు మీద పడడంతో అందులో ఓబులేసుకు పూర్తిగా కళ్ళు పోవడంతో కుటుంబ పోషణ కష్టతరం కావడంతో చాలా రోజుల నుండి మంత్రాలయంలో దేవాలయం దగ్గర యాచిస్తూ జీవనం గడిపేవారు. కానీ ఈ మధ్య కాలంలో ఇద్దరి ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో వారు తలదాచుకోవడానికి చోటు లేక నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో కాలం గడుపుతున్న విషయం సమతా సైనిక్ దళ రంగయ్య దృష్టికి రావడంతో హుటాహుటిన హాలహర్వ.